హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ ఏమిటంటే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి ఒక అప్డేట్ అండి. నిన్న దాదాపుగా బయ్యర్స్ మొత్తం కలిసి దిల్ రాజు గారికి ఇంకా అనిల్ రావిపూడి గారికి ఒక పార్టీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి అయితే సక్సెస్ అయిపోయింది. అందులో వారి యొక్క విజయాన్ని పంచుకుంటూ మాట్లాడారు కొందరు. సో డిస్టిక్ డిస్టిక్ సంబంధించి ఒకరు మాట్లాడుతున్నారు. సో అక్కడ ఒక ఆయన మాట్లాడాడు, ఇదే కంటెంట్ ఉంటే చాలు, కోట్లు కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు, అంటే వందల కోట్లు పెట్టి సినిమా తీస్తారు కదా, సో అవసరం లేదు, కేవలం తక్కువ బడ్జెట్తో కూడా హిట్ కొట్టవచ్చు కంటెంట్ ఉంటే అని అనిల్ రావిపూడి గారు నిరూపించారని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోతున్నాయి. అంటే ఇండైరెక్ట్గా దిల్ రాజు గారికి కౌంటర్ ఇచ్చినట్టు అనిపించింది. సో ఒక దిక్కు నవ్వుతున్నారు కానీ ఆయన రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే రీసెంట్ టైంలో గేమ్ చేంజర్ మూవీ దాదాపుగా 450 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీశారు, కానీ కంటెంట్ లేదు. అందుకని చెప్పేసి ఇండైరెక్ట్గా అట్లా ఆయన కనెక్ట్ అయిపోయింది. సో ఆయన ఉద్దేశం కావచ్చు కాకపోవచ్చు, బట్ కానీ అక్కడ నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్ చాలామంది ఉన్నారు.